వివిధ ఆఫీసుల్లో పనిచేసేటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, ఆప్కాస్ అంటారు దాన్ని, అంటే వాళ్ళ ద్వారా వీళ్ళు నియమించబడ్డ వాళ్ళు. వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల మంది పనిచేస్తూ ఉన్నారు. సుమారుగా తొంభై వేల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరూ కూడా ఆప్కాస్ నుంచి వీళ్ళు ఉద్యోగం పొందారు. వీళ్ళకున్న ఇదేమిటంటే ఇంతకుముందు ఏజెన్సీలకు ఇచ్చేవాళ్ళు. ఏజెన్సీలకు ఇస్తే కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి. ఏజెన్సీకి ఇస్తే సరైన టైంలో జీతం ఇవ్వకపోవడం, మాకు డబ్బులు పడితే మీకు జీతం ఇస్తామని చెప్పడం, దాంతో ఆరు నెలలు కొంతమంది సంవత్సరం మనం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే నర్సింగ్ స్టాఫ్కి ఏడు నెలలు ఎనిమిది నెలలు జీతాలు లేవంటారు పాపం. ఎందుకంటే వాళ్ళు ఏజెన్సీల ద్వారా వచ్చిన వాళ్ళు. ప్రభుత్వం గత ప్రభుత్వం మాకు డబ్బులు వేయలేదు కాబట్టి మేము ఇప్పుడు ఎట్లే వేసేది అని అంటారు. ఇది ఇది ఒక సమస్య. రెండోది వీళ్లకు వీళ్ళకు భద్రత కావాలి కదా. ఈఎస్ఐ పిఎఫ్లు డబ్బులు కట్టకపోవడం వల్ల వీళ్ళ ఆరోగ్యం పాడైతే ఈఎస్ఐకి పోలేరు, లేదా ప్రావిడెంట్ లేక ఫండ్ లేకపోవడం వల్ల రిటైర్మెంట్ అయిన తర్వాత ఎటువంటి బెనిఫిట్స్ రాకుండా పోతాయి. ఇది ఒక పెద్ద సమస్య ఉంది. సో కాబట్టి వీళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు, ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు, ఆప్కాస్ ద్వారా మమ్మల్ని ఏదైతే మీరు నియమించారో మమ్మల్ని కొనసాగించండి. రాష్ట్ర వ్యాప్తంగా తొంభై వేల మంది, ఒక మున్సిపాలిటీనో రెండు వందల మంది ఉన్నారంట, మిగతా డిపార్ట్మెంట్ అంతా కలిపి ఒక ఐదు వందల మంది ఉంటారు సుమారుగా.
ఉన్నారు సార్, ఆరు వందల మంది పైన.
సుమారుగా ఆదోనిలోనే ఒక ఆరు వందల మంది ఉద్యోగస్తులు ఆప్కాస్ ద్వారా వచ్చారు. వీళ్లకు భద్రత కల్పించండి, మాకు ఉద్యోగం పోతుందేమో లేకపోతే ఉద్యోగాన్ని తీసేస్తారనే వదంతులు వస్తూ ఉన్నాయి, మీరు దయచేసి ప్రభుత్వానికి మాట్లాడండి అని చెప్తున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళు ఇంతకుముందు పంజాబ్ హర్యానా హైకోర్టులో వేసినటువంటి కోర్టు విషయాల్ని కూడా వీళ్ళు ప్రస్తావిస్తూ ఉన్నారు. ఈ వంద మంది నా దగ్గరకు వచ్చారు. వీళ్ళందరినీ కూడా తప్పనిసరిగా ఉద్యోగ భద్రత కల్పించాల్సిన అవసరం. ఎందుకంటే వీళ్ళు ఇప్పుడిప్పుడు చేరిన వాళ్ళు కాదు. కొంతమంది ఐదేళ్ళ నుంచి చేస్తున్నారు, కొంతమంది పదేళ్ళ నుంచి చేస్తున్నారు, కొంతమంది ఇరవై ఏళ్ళ నుంచి ఇరవై సంవత్సరాల నుంచి కూడా పనిచేస్తా ఉన్నారు. ఇరవై సంవత్సరాలు ఒక డిపార్ట్మెంట్లో పనిచేసిన తర్వాత ఈరోజు ఉద్యోగంలో తీసేస్తామంటే ఎలా, మా కుటుంబాలు ఏమవుతాయి, మా పరిస్థితులు ఏమిటి అని ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇంకో విచిత్రం ఏంటంటే సమాన పని దినాలకు సమాన వేతనం ఉండదు వీళ్ళకి. అదే ఆఫీసులో గవర్నమెంట్ ఉద్యోగం చేసే వ్యక్తికి పదివేల రూపాయల జీతం వస్తే అంతకంటే ఎక్కువగా కష్టపడే అవుట్సోర్సింగ్ వ్యక్తికి కేవలం మూడు వేల రూపాయల జీతం వస్తుంది. ఇంత ఎంత వ్యత్యాసం అంటే నేను పదివేలు మూడు వేలు అనేది ఉదాహరణకు మాత్రమే చెప్తాను. అంటే సగం కంటే తక్కువ జీతం వీళ్ళకి వస్తుంది. ఏదో నామమాత్రపు జీతం ఇచ్చి ఎక్కువ పని చేయించుకునే పరిస్థితుల్లో వీళ్ళు ఉన్నారు. కాబట్టి వీళ్ళని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అన్ని డిపార్ట్మెంట్లో, మున్సిపాలిటీలో ఉన్నారు, అట్లాగే హెల్త్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, ఈఎస్ఐ హాస్పిటల్లో ఉన్నారు, ఐసిడిఎస్లో ఉన్నారు, అన్ని చోట్ల ఉన్నారు.
ఐసిడిఎస్.
కాబట్టి ఈ ఉద్యోగస్తుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనం ఉంది. తప్పనిసరిగా నేను అసెంబ్లీకి వెళ్తా ఉన్నాను. అసెంబ్లీకి వెళ్ళిన సందర్భంలో దీన్ని ముఖ్యమంత్రి గారితో ప్రస్తావిస్తాను. ఇక్కడ ఆదోనిలో ఉన్నటువంటి కార్మికుల లేదా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ అవుట్సోర్సింగ్ కార్మికులకు సంబంధించిన ఇబ్బందుల్ని ఆయన దృష్టికి తీసుకెళ్తాను. వీలైనంత వరకు వాటిల్ని పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాను.